Hi friends, welcome to our channel telugu muchata. దేశవ్యాప్తంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సామాన్య ప్రజల నుంచి సినీ తారల వరకు ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తమ కుటుంబంతో అలాగే సన్నిహితులు, స్నేహితులతో కలిసి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఘట్టమనేని సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీ కూడా తమ కుటుంబంతో కలిసి కొత్త సంవత్సరానికి ఘనంగా welcome పలికారు. తన భార్య పిల్లలతో కలిసి ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూ ఇయర్ కి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో శ్రీలీల అలాగే మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమా ఈ ఏడాదిలో రిలీజ్ కి సిద్ధమవుతుంది. తాజాగా మహేష్ బాబుకు సంబంధించిన ఓ మాస్ సాంగ్ కూడా విడుదల చేశారు. మరి ఈ కొత్త సంవత్సరం మహేష్ బాబు ఫ్యామిలీకి ఎంతో సంతోషాన్ని ఇవ్వాలని, అలాగే మహేష్ బాబు నటిస్తున్న ఈ సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.